గోస్ట్ వాకింగ్ టూర్ వ్లాగ్స్ ఉన్నాయి.
అవును, యా.
అంటే మన దాంట్లో నేను యూట్యూబ్లో చూస్తే వ్లాగ్స్ ఉన్నాయి. మనోడు చెప్పినప్పుడు నేను ఇది ఒకటి చిన్న చిన్న రీసెర్చ్ చేశా.
యా. యా.
వ్లాగ్స్ ఉన్నాయి. అంటే మనం హాంటెడ్ హౌస్కి వెళ్ళి ఓడు యూట్యూబ్ వాడు వెళ్ళి కెమెరా పట్టుకొని.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు యాక్చువల్లీ మన దగ్గర.
అది ఓకే, అది డిఫరెంట్.
అది డిఫరెంట్.
ఇది ఒక టూర్,
గోస్ట్ వాకింగ్ టూర్ అనే కాన్సెప్ట్.
అదే.
ఒక Tourism వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయడం
Yeah.
అండ్ నాకు అది కూడా అసలు చేయడానికి నాకు అబ్రాడ్ కంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారా, అది ఇంట్రెస్ట్ ఉంటుందా అనే దానికి వ్లాగ్స్ ఉన్నాయి కదా.
అన్నది.
I was like I was buying a point
No, because there's a lot of enthusiasm about go. Everybody wants to, like, ఏలియన్స్, దెయ్యాలు, ఇవి రెండు, these are topics that will always interest you because
debate.
Yeah, correct.
నీ ఇమాజినేషనే కదా. You know ఇది అది ఎంతన్నా ఇమాజిన్ చేసుకోవచ్చు కాబట్టి నాకు తెలిసి it's very, so నేను ఈ ghost tours very very interesting premise for your film అనిపించింది.
Yeah.
Because ఒక మనిషి ఒక హాంటెడ్ హౌస్ని ఒక బంచ్ ఆఫ్ పీపుల్కి తీసుకెళ్ళి చూపిస్తున్నప్పుడు నిజంగా అక్కడ కనుక అన్ఫోల్డ్ అయితే what kind of fun can happen? Because నాకు ట్రైలర్ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, he also did not expect that it will happen.
Yeah.
అది సడన్గా రేడియో త్రూ వచ్చి మాట్లాడేటప్పటికి I can imagine all the fun also that can happen.
Correct.
నాకు హైపర్ ఆది గారి క్యారెక్టర్ కనిపిస్తుంది. No, we want to see the ghost show. <laughs>